Genetically modifying organisms rules propose చేయబడ్డాయి. ఎప్పుడు? నైన్టీన్ ఎయిటీ నైన్లో. సో దేని ఆధారంగా ఈ రూల్స్ను తీసుకొచ్చారు అంటే environmental protection act nineteen eighty సిక్స్లో దాన్ని బేస్ చేసుకొని దాని ఆధారంగా genetically modifying rules nineteen eighty nine తీసుకొచ్చి రావడం జరిగింది. ఈ నైన్టీన్ ఎయిటీన్ రూల్స్లో ఏమేమి ఉన్నాయి మరి, దే ఈ రూల్స్ దేనికి సంబంధించినవంటే వాటి తయారీ అంటే వాటిని అభివృద్ధి చేయడం, తర్వాత నెక్స్ట్ ఇంపోర్ట్, ఒకవేళ దే ఏదైనా వేటినైనా బయట నుంచి తెచ్చుకుంటే దాని ఇంపోర్టు, ఎక్స్పోర్టు, రీసెర్చ్, వాటి మీద పరిశోధన, వాటిని నిల్వ చేయడము, ఇవన్నిటికీ ఈ జెనెటికలీ మాడిఫైయింగ్ రూల్స్ అనేటివి సంబంధించినవి. తర్వాత నెక్స్ట్ తర్వాత టూ థౌజండ్ సిక్స్లో ఏమొచ్చాయి చూడండి, G M crops food labelling rules two thousand సిక్స్లో వచ్చాయి. జన్యు పరివర్తన మొక్కలు కానీ జంతువుల నుంచి కానీ వచ్చినటువంటి ఈ పదార్థాల మీద లేబులింగ్ ఉండాలని ఖచ్చితంగా. వినియోగదారుగా బీయింగ్ ఎ కన్జ్యూమర్గా మన రైట్ అది, మనం ఏం పదార్థాలు తింటున్నామో తెలియడానికి మనం తెలుసుకోవాలండి, అది మన రైట్. సో మరి ఈ రైట్ను మనం కాపాడుకోవడానికి ఏం చేసిందంటే గవర్నమెంట్ టూ థౌజండ్ సిక్స్లో G M crops food labelling rules అని తీసుకురావడం జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్ అనండి. ఇవన్నీ అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే మీ ఎగ్జామ్లో దేని దేని ఏ సిలబస్ అయితే ఉన్నదో ఆ సిలబస్ మీద ఉండే ప్రతిదీ కూడా ఇంపార్టెంటే, ఇవన్నీ ఇంపార్టెంటే. Two thousand six rules G M food labelling rules అంటే విదేశాల నుంచి జిఎం ఫుడ్ వచ్చినా, భారతదేశంలో జెనెటికలీ మాడిఫైయింగ్ ఆర్గానిజమ్స్ నుంచి ఫుడ్ వచ్చినా అది తప్పనిసరిగా దాని మీద లేబులింగ్ ఉండాలి జిఎం ఫుడ్ అని. ఉదాహరణకు చూడండి, మొన్న ఎప్పుడో అమెరికా నుంచి సోయా ప్రొడక్ట్స్ హైదరాబాద్లోకి రిలీజ్ చేశారండి. దాని మీద లేబులింగ్ లేదు, genetically modifying soya. Food safety అధికారులు దాన్ని పట్టుకున్నారు. ఇలా వేరే దేశం నుంచి మన దేశానికి ఏదైనా జెనెటికలీ మాడిఫైయింగ్ ప్లాంట్స్ కానీ ఆర్గానిజమ్స్కి సంబంధించిన ఫుడ్ ఏదైనా వస్తే, లేదా మన దేశంలోనే తయారవుతే అది ఖచ్చితంగా ఏముండాలి అంటే ఈ వాటి మీద లేబులింగ్ అనేది ఉండాలి. సో దీన్ని ఏమన్నామంటే మనం genetically modifying food labelling rules అన్నాం. చూడండి, సో ఇక్కడ చూడండి, ఇదే ఇక్కడ చెప్పాను చూడండి, నైన్టీన్ ఎయిటీ నైన్లోనే మళ్ళీ ఇక్కడ చెప్పాము ఏమేమి ఉన్నాయి అనేది. Rules of manufacture, use, import, export, storage of hazardous micro organism, genetical engineering organisms or cells nineteen eighty nine. Nineteen eighty nine rules చాలా స్ట్రిక్ట్ సంబంధించినవి. అవి దేని దేనికి సంబంధించినవి అంటే genetically modifying organisms or genetically engineered organisms, micro organisms, కొన్ని హజార్డస్ మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి అవి. ఓకే, వాటి స్టోరేజ్, ఎక్స్పోర్టు, ఇంపోర్టు ఇవన్నీ కూడా నైన్టీన్ ఎయిటీ నైన్ రూల్స్ ప్రకారంగా కంట్రోల్గా ఉంటాయి.